నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to public court news. నిన్న జగన్మోహన్ రెడ్డి పలాసకు వెళ్ళాడు. సో అక్కడ కిడ్నీ బాధితులకు సంబంధించి అక్కడ ఏదైతే ఉద్దానానికి సంబంధించి బాధితులు ఎప్పటి నుంచో బాధపడుతూ ఉన్నారో దానికి సంబంధించి ఒక హాస్పిటల్ని అయితే అక్కడ ప్రారంభించడానికి వెళ్ళాడు. సో అక్కడ కిడ్నీకి సంబంధించిన ఏదైతే ట్రీట్మెంట్స్ ఉంటాయో ఇవన్నీ శస్త్రచికిత్సలు చేయడానికి అక్కడ 200 పడకలకు సంబంధించి ఒక హాస్పిటల్ని ప్రారంభించాడు. అందులో భాగంగా అక్కడ కొన్ని వ్యాఖ్యలైతే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చెప్పాడు. అయితే ఒక సీఎం స్థాయిగా ఉన్న ఒక వ్యక్తి ఇలాంటి వ్యాఖ్యలు చేయొచ్చా అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే barrelakka గురించి అసలు ఆ అమ్మాయి ఒక ఇండిపెండెంట్కి సంబంధించిన అభ్యర్థి, ఆ అమ్మాయి వేరే స్టేట్కి సంబంధించిన తెలంగాణకు సంబంధించిన ఒక నిరుద్యోగులు అనే ఒక ట్యాగ్ లైన్తో ఆ అమ్మాయి ఇండిపెండెంట్గా పోటీ చేసింది. అలాంటి అమ్మాయిని కంపేర్ చేస్తూ పవన్ కళ్యాణ్ని కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలే ఎక్కువగా ఇప్పుడు చర్చనీయాంశంగా ఆంధ్ర రాజకీయాల్లో మారిపోయాయని చెప్పాలి. అంటే నార్మల్గా ఎప్పుడైతే ఆ బర్రెలక్కకు సంబంధించి ఆ అమ్మాయికి 5,000 ఓట్లు వచ్చాయో, జనసేనకి 4,000 ఓట్లు వచ్చాయో అప్పటి నుంచి కూడా చాలామంది వైసీపీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ జనసేనకి ఇంత తక్కువ స్థాయిలో ఉంది, పడిపోయింది, వీళ్ళు మాకు పోటీరా అంటూ కూడా మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళందరూ బయటకు వచ్చి చెప్పిన పరిస్థితి మనం చూసాం. కానీ ఒక సీఎం స్థాయి, ఒక ముఖ్యమంత్రి అయ్యుండి తను ఇలా ఒక barrelakka యూట్యూబ్లో నుంచి వచ్చిన ఒక అమ్మాయితో కంపేర్ చేయడం నిజంగానే అది ముఖ్యమంత్రి స్థాయి కాదు అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. ఎందుకంటే ఆ అమ్మాయి ఇప్పుడు barrelakka అనే అమ్మాయి గురించి ఒకవేళ మనం మాట్లాడుకోవాలి అంటే తెలంగాణలో అమ్మాయి ఎందుకు పోటీ చేయాల్సి వచ్చింది? నిరుద్యోగానికి సంబంధించి ఇక్కడ సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగులకి ఉద్యోగాలు రావట్లేదు అని ఆ అమ్మాయి ప్రభుత్వం మీద, అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాడుతూ ఇండిపెండెంట్గా ఆ అమ్మాయే బరిలోకి దిగి నేనే గెలిచి నిరుద్యోగులకు సంబంధించి ఆ సమస్యలు పరిష్కరిస్తాను అంటూ ఆ అమ్మాయి పోటీ చేసింది. పోటీ చేసిన తర్వాత ఆ అమ్మాయికి ఎవరైతే యువత ఉంటారో, నిరుద్యోగులు ఉంటారో వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ 5,000 ఓట్లు అమ్మాయికి వచ్చాయంటే ఇది నిజంగానే ఒక మంచి పరిణామం తెలంగాణలో సంబంధించి. సో ఈ అమ్మాయిని కంపేర్ చేస్తూ ఎవరైతే పలాసలో మన సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యాఖ్యలు చేస్తారనేది తనకే అది రివర్స్లో వెళ్ళే అవకాశం ఉంటుందనేది కూడా తనకు తెలియదా అనేది కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్న ఒక మాట అనమాట. సో అదెలా అంటారా? ఎందుకంటే ఇక్కడ ఆ అమ్మాయి నిరుద్యోగానికి సంబంధించి పోరాడాలనే ఉద్దేశంతో ఎలాగైతే చేసిందో ఇక్కడ అంతో ఇంతో తెలంగాణతో కంపేర్ చేస్తే ఆంధ్రాలో అసలు అభివృద్ధి లేదు, అక్కడ కంపెనీలు లేవు, ఎలాంటివి లేవు. అలాంటిది ఇలా ఇంతమంది బర్రెలక్కలు ఇంకా ఆంధ్రప్రదేశ్లో సీఎం కేసీఆర్ కాగ్నిస్ట్గా ఎంతమంది పోటీ చేయాలి? ఈ ఒక్క చిన్న లాజిక్ని cm jagan ఎలా మర్చిపోయాడు అనేది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న మాట. సో అట్లీస్ట్ ఇప్పుడు జనసేన ఇక్కడ ఏం ప్రచారాలు చేసింది లేదు, ఇక్కడ వాళ్ళు గెలుస్తామనే ఒక ధీమాతో కూడా చేసింది ఏం లేదు, జస్ట్ బీజేపీకి సపోర్టివ్గా వచ్చారు. అట్లీస్ట్ ఒక 4,000 పోటీ చేసింది కూడా వాళ్ళు 8 చోట్ల మాత్రమే.
అయినా వాళ్ళకి 4000 ఓట్లు వచ్చాయంటే అది గ్రేట్ అనే చెప్పాలి. సో ఎందుకంటే వైసీపీ 2014లో ఇక్కడ పోటీ చేసింది అన్ని నియోజకవర్గాల్లో, తెలంగాణలో 2014లో పోటీ చేసింది. సో మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తూ ఉన్నా, అప్పుడు వీళ్ళకి వచ్చింది కేవలం 500, 1000, ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించి 500 ఓట్లు, 1000 ఓట్లు, అంతకు మించి రాలేదు. మరి వీళ్ళతో కంపేర్ చేస్తే జనసేనకి 4000 ఓట్లు వచ్చాయంటే అది బెస్ట్ అనే చెప్పాలి, అందులోనే ఏ ప్రచారాలు కూడా లేకుండా. మరి వీళ్ళు ఇదెలా మర్చిపోయి జనసేనకి బర్రెలక్కకి కంపారిజన్ చేసి ఆ అమ్మాయికి అన్ని ఓట్లు వచ్చాయి, జనసేనకి అవి కూడా రాలేదని ఎలా కంపేర్ చేస్తారు? అప్పుడు 500, 1000 ఓట్లు వచ్చినవి కూడా కంపేర్ చేయాల్సిన అవసరం ఉంది అనేది రాజకీయ విశ్లేషకులు అంటున్న ఒక మాట అనమాట. సో ఇంతే కాదు, ఇలాంటి యువత బయటకు వచ్చి ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసే అవకాశం ఉంటే అది జగన్కే పెద్ద దెబ్బ అవుతుంది. ఎందుకంటే టీడీపీ జనసేన ఆల్రెడీ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో చెప్తూనే వస్తున్నాడు, ఈసారి మేము పొత్తులోనే వెళ్తాము, జగన్ ఎలాగైనా ఓడిస్తాము అని చెప్తూ ఉన్నారు. సో ఇలా ఒకవేళ ఈ తెలంగాణలో ఎలాగైతే బర్రెలక్కరందరూ వచ్చేసారో ఆంధ్రాలో కూడా ఇలాంటి ఎవరైతే అభివృద్ధి జరగని వాళ్ళు కావచ్చు, ఉద్యోగాలు రాని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా పోటీ చేస్తే అది జగన్కి దెబ్బ అవుతుందా లేదా? ఖచ్చితంగా దెబ్బ అవుతుంది. ఆ ఓట్లు ఒకవేళ చీలితే అది జగన్కే మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇదంతా పక్కన పెట్టి అసలు దీని గురించి ఆలోచించకుండా బర్రెలక్క జనసేనకు తక్కువ ఓట్లు వచ్చాయి, బర్రెలక్కకే ఎక్కువ ఓట్లు వచ్చాయని అసలు ఎలా చెప్తాడు? ఆ అమ్మాయి పోటీ చేసింది ఇలా కదా అనేది ప్రతిపక్షాలు ఎక్కువగా చెప్తూ ఉన్న దాని గురించి మాట్లాడుతున్న ఒక వార్త అనమాట. సో అంతేకాదు, దీనికి సంబంధించి చంద్రబాబు కూడా మాట్లాడారు. చంద్రబాబు కూడా మామూలుగా ఏ రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు, ఎమ్మెల్యేలు 5 ఏళ్ల పాటు ఎక్కడైతే నియోజకవర్గంలో ఉంటారో అక్కడే ఉంటారో, అక్కడే అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ అవ్వడం మొదటిసారి చూస్తున్నాను అంటూ చంద్రబాబు కూడా ఎద్దేవా చేస్తూ జగన్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో నిజంగా చెప్పాలంటే మనకు ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ అయిపోవడం మాత్రం మనం ఎక్కడ ఇంతవరకు చూడలేదు. కానీ ఇప్పుడు ఓన్లీ ఆ జగన్ ప్రభుత్వానికి సంబంధించి మాత్రమే జరుగుతుంది అనేది చాలామంది చెప్తున్న ఒక వార్త అనమాట. దీనికి సంబంధించి చంద్రబాబు ఎలాగైతే కౌంటర్ ఇస్తూ ఉన్నాడో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి బర్రెలక్క ఏదో చెప్పింది, బర్రెలక్కకి ఎక్కువగా ఓట్లు వచ్చేసాయి అనేది ఈ ఒక్క విషయం మీద ఒక సీఎం స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి అలా చెప్పడం నిజంగానే తప్పు అనేది రాజకీయ విశ్లేషకులు అంటున్న ఒక స్ట్రాంగ్ మాట అనమాట. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక పలాస దగ్గర ఒక కిడ్నీకి సంబంధించిన బాధితుల దగ్గరకు వెళ్ళి అంత పెద్ద ప్రాంగణంలో వీటి గురించి డిస్కస్ చేయడం ఒక సీఎం స్థాయి కాదు అనేది చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. ఒకవేళ cm jagan చెప్పింది కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారంటే ఇండిపెండెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా పోటీ చేసే అవకాశం ఉంటే అది జగన్కే దెబ్బ పడుతుంది అనేది కూడా చెప్తూ ఉన్నారు. బర్రెలక్క మాట ఎత్తి జగన్ తన గొయ్యి తనే తీసుకున్నాడు అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నమాట. మరి ఇలా జగన్ బర్రెలక్కని అంత పెద్ద ప్రాంగణంలో అంత పెద్ద ఒక ఇనాగ్రేషన్ జరుగుతున్న హాస్పిటల్కి సంబంధించి జరుగుతున్నప్పుడు హాస్పిటల్కి ఎంత ఖర్చు అయింది, అక్కడ ఎన్ని పడకలు ఉన్నాయి, దానికి సంబంధించి ఇక్కడ ఎవరెవరికి కిడ్నీకి సంబంధించిన వాళ్ళకి సమస్యలు ఉంటాయి, వాళ్ళకి సంబంధించి ఎలాంటి ఆపరేషన్ చేయాలి, వీటి గురించి డిస్కస్ చేయాలి. కానీ అవన్నీ పక్కన పెట్టేసి అక్కడ కూడా జనసేనకు సంబంధించి మాట్లాడడం, అందులోనూ barrelakka లాంటి ఒక చిన్న యూట్యూబర్తో కంపేర్ చేసి మాట్లాడడం నిజంగానే సీఎం స్థాయి అయిన జగన్కి ఇది నిజంగానే ఒక మైనస్ అవుతుందని చెప్పుకోవాలి. సో మరి ఇలా జగన్ అలాంటి ఒక పెద్ద ప్రాంగణంలో బర్రెలక్కను కంపేర్ చేస్తూ జనసేనను కంపేర్ చేస్తూ అలా చెప్పడం మీకు ఎలా అనిపిస్తుంది? అది కరెక్ట్ అనుకుంటున్నారా లేకపోతే రాంగ్ అనుకుంటున్నారా అనేది డెఫినెట్లీ వీడియో కింద కామెంట్ చేయండి. సో అలాగే ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ అయిపోవడం కూడా జగన్కి దెబ్బ పడే అవకాశం ఉంటుందా? అసలు దీని గురించి ఓవరాల్గా మీరేమనుకుంటున్నారా అనేది కూడా డెఫినెట్లీ వీడియో కింద కామెంట్ చేయండి.